Hello everyone, welcome to my channel. Friends, ఈ వీడియోలో మనము ముఖ్యమంత్రి yuvanestham సంబంధించి ఏప్రిల్ 1వ తారీఖున నిరుద్యోగ భృతిని అందుకోబోతున్నటువంటి అభ్యర్థుల సంఖ్య ఎంత, దాదాపు ఇప్పటిదాకా ఎంతమంది ఈ నిరుద్యోగ భృతికి అప్లై చేశారు, అంతేకాకుండా ఇంకా ఏమైనా పెండింగ్లో ఉన్నాయి, పెండింగ్లో ఉన్నటువంటి అభ్యర్థుల సంఖ్య ఎంత, అంటే మార్చి మంత్ ఇంకా రానటువంటి భృతి రానటువంటి అభ్యర్థుల సంఖ్య ఎంత అనే విషయాల గురించి ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం. అంతేకాకుండా నేను కొంచెం సర్వర్ ఇష్యూ ఉంది, ఆ సర్వర్ ఇష్యూ గురించి కూడా ఈ ముఖ్యమంత్రి yuvanestham సంబంధించి ఒకసారి క్లుప్తంగా తెలుసుకుందాం. ముందుగా చూసారంటే కనుక దాదాపు ఇప్పటిదాకా 13,38,000 మంది మనకి ఇక్కడ ఈ యువనేస్తంకి అప్లై చేయడం జరిగిందండి. అందులో వచ్చేసి శాంక్షన్ అయినటువంటి అభ్యర్థుల సంఖ్య వచ్చేసి 4,68,905 అనమాట. ఇందులో చూసారంటే కనుక మనకి గ్రీవియన్స్ కూడా కనిపిస్తుంది. అంతేకాకుండా మార్చి మంత్లో 4,18,489 మందికి మనకి ఈ మార్చి మంత్లో పేమెంట్స్ అనేది అందించడం జరిగింది. చాలామంది అన్న మాకు మొత్తం క్లియరెన్స్గా ఉంది కానీ అమౌంట్ పెండింగ్లో ఉంది, ఇంకా అమౌంట్ మాకు క్రెడిట్ అవ్వలేదు అని చెప్పేసి కొంతమంది కంప్లైంట్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళ సంఖ్య వచ్చేసి ఇంకా అండర్ ప్రాసెస్లో ఉన్నటువంటి పేమెంట్ వచ్చేసి 7,063 మందికి గాను ఇంకా పేమెంట్ అండర్ ప్రాసెస్లో ఉందన్నమాట. ఇంకా చూడండి ఇక్కడ ఫిబ్రవరి మార్చి మంత్ ఈకేవైసీలో వచ్చేసి 1,72,917 మంది ఇక్కడ ఈకేవైసీ చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా కొత్తగా అంటే న్యూ బెనిఫిషరీస్ ఏప్రిల్ మంత్కి గాను ఈ లాస్ట్ మంత్లో 29,807 మంది మనకి ఇక్కడ నిరుద్యోగ భృతికి అనేది అప్లై చేయడం జరిగింది అనమాట. ఇంకా ఇక్కడ చూసారంటే కనుక ఇక్కడ స్క్రోల్ కనిపిస్తుంది మనకి, due to server maintenance activity applications will be down from 7 PM, అంటే 29వ తారీఖు నిన్న 7 గంటల సమయం నుంచి ఇవాళ పొద్దున 9 గంటల సమయం వరకు కొంచెం సర్వర్ ఇష్యూ ఉండడం వల్ల, అంటే ఏదైనా టెక్నికల్ అప్గ్రేడ్ ఉండొచ్చు అనమాట. దాని ద్వారా ఈ yuvanestham పోర్టల్ అనేది వర్క్ అవ్వట్లేదు. చాలామంది నిన్న ఈకేవైసీ వేయడానికి వెళ్ళినప్పుడు కానీ బయోమెట్రిక్ వేయడానికి వెళ్ళినప్పుడు కానీ మీకు ఈ అప్డేట్ అనేది ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది అనమాట మీ సేవ నుంచి. ఆ టైంలో సర్వర్ డౌన్ ఉండింది, ఇప్పుడు అంతా క్లియర్ అయిపోయి ఉండొచ్చు. మీరు కావాలంటే వెళ్ళేసి ఈ బయోమెట్రిక్ కానివ్వండి, ఈ అటెండెన్స్ మీరు వేసుకోవడం ద్వారా మీకు ఈ ఏప్రిల్ మంత్కి వచ్చేసి భృతి అందించడం జరుగుతుంది అనమాట. ఇంకా ఇంతకుముందు చెప్పుకున్న విధంగా కోస్తా ఆంధ్రాకు సంబంధించినటువంటి ఈ ప్రాంతాలకు ఏదైతే 1000 రూపాయలు ఉందో ఆ 1000 రూపాయలకు సంబంధించినటువంటి nirudyoga bruthi 2 నెలల తర్వాత మీకు యాజ్ it ఈస్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుందండి. ఈ ఎన్నికల సమయంలో వాళ్ళకి 1000 రూపాయలు మాత్రమే క్రియేట్ అవ్వడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళకి ఈ రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ 4 జిల్లాలు కడప, చిత్తూరు, కర్నూలు, అనంతపూరు, అంతేకాకుండా ఈ ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు 2000 రూపాయలు యాజ్ it ఈస్గా ఈ మార్చి మంత్లో వచ్చిన విధంగానే ఏప్రిల్ మంత్లో కూడా మీకు అమౌంట్ అనేది క్రియేట్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ నా అప్డేట్. సో దయచేసి మీరు ఎంత తొందరగా వీలంత తొందరగా మీరు అటెండెన్స్ చేసుకుంటే కనుక అంత మంచిగా ఉంటుంది. అంటే మీకు అమౌంట్ అనేది ఈజీగా క్రియేట్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఎటువంటి ప్రాబ్లం ఉండదు, లేట్ అయ్యే అవకాశం కూడా ఉండదు అనమాట. సో ఈ చాలామంది ఒకేసారి ఈ కేవైసీ కానివ్వండి, బయోమెట్రిక్ చేయడం ద్వారా ఒక్కొక్కసారి సర్వర్ ఇష్యూ వచ్చే ప్రాబ్లం ఉంది. సో వీలైనంత తొందరగా మీరు వేసుకోండి, అది ఈ కేవైసీ కానివ్వండి, బయోమెట్రిక్ కానివ్వండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ నా చిన్న అప్డేట్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోకి నేను జస్ట్ ఇచ్చే లైక్స్ టార్గెట్ వచ్చేసి ఒక 20 ఇస్తున్నానండి. సో ఒక 20 లైక్లు వస్తే కనుక ఖచ్చితంగా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. సో నెక్స్ట్ వీడియోలో మరికొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను. ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే దయచేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. See in the next video. Thanks for watching. Have a nice day.